సొంత బిడ్డల వయోవృద్ధుల సంక్షేమ బాధ్యతలను ప్రజాప్రభుత్వం నిర్వర్తిస్తుందని పంచాయతీ గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి seethakka హామీ ఇచ్చారు. వయోవృద్ధుల పోషణ సంరక్షణ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయడంతో పాటు పిల్లల ప్రేమకు నోచుకుని తల్లిదండ్రులకు తిరిగి ఆస్తిని అప్పగించే చర్యలు చేపడతామన్నారు. వృద్ధాప్య పింఛన్ల మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం పెంచాలని డిమాండ్ చేశారు. అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా రవీంద్ర భారతిలో telangana ప్రభుత్వం అట్టహాసంగా వేడుకలు నిర్వహించింది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి seethakka వయోవృద్ధుల ఫిర్యాదు నమోదు కోసం రూపొందించిన యాప్ను లాంఛనంగా ప్రారంభించారు.
పెద్ద వయసు వచ్చిన తర్వాత మనం కర్ర బట్టి నడిపిస్తాం, చేయి బట్టి నడిపిస్తాం, బూ బాత్రూంలలో తీసుకెళ్తాం, స్నానాలు చేయిస్తాం. ఎప్పుడు పెద్ద ఏజ్లో, చాలా ఓల్డ్ ఏజ్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేనప్పుడు. కానీ అదే సిచ్యువేషన్ మళ్ళీ ఎక్కడ చూపిస్తాం? పిల్లల విషయంలో కూడా చూపిస్తాం. అంటే పెద్దలు పిల్లలతో సమానం. మన పిల్లలకి ఎట్లయితే గోరు ముద్దలు తినిపించి స్నానాలు చేయించి మాటలు నేర్పిస్తారో, మరి బెడ్ మీద ఉన్నటువంటి తల్లిదండ్రులను కూడా అలాంటి ప్రేమతోటి, అలాంటి మమకారంతో పెద్దల్ని కూడా, మన తల్లిదండ్రులను, మన అత్తమామలను, మన కుటుంబ సభ్యులను, ఓల్డ్ ఏజ్ వాళ్ళను కూడా ఆ రకంగా చూసుకోవాలి. అందుకనే అంట, నీ పిల్లల్ని నువ్వు చూసుకుంటే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూసుకుంటారు. నువ్వు ముస నేను ముసలైనాక నన్ను ఎవరు చూసుకోరు. నా తల్లిదండ్రులు నేను చూసుకుంటే నా కొడుకు మళ్ళీ నన్ను చూసుకోవాలి. ఆ కాన్సెప్ట్ రావాలంటే, అరే మా అమ్మ నాన్నకు వాళ్ళ అత్తమామ అంటే, వాళ్ళ తల్లిదండ్రులు అంటే ఇంత ప్రేమ అన్నప్పుడు ఆ పిల్లోడికి కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత, మనం ఓల్డ్ ఏజ్లోకి వచ్చినాక ఆ గౌరవాన్ని చూసి పెరుగుతాడు. కాబట్టి అది ఖచ్చితంగా వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ చేయబడుతుంది, తల్లిదండ్రులను గౌరవించాలి, చూసుకోవాలని. అప్పుడు మన పిల్లలు మనల్ని చూసుకోగలుగుతారు. అందుకని ఎప్పుడైనా మన తల్లిదండ్రులను మనం మనం మంచిగా చూసుకుంటే మన పిల్లలు మన ఏజ్, మన ఓల్డ్ ఏజ్లో ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు మనల్ని చూసుకోగలుగుతారు. కాబట్టి ఈ ఈ రెండింటిని ఒక లింక్ చేసి చూసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఈ సమాజంలో ఇలాంటి ఏదైతే అన్య ధోరణులు వస్తున్నాయో.
అధికారులు క్షేత్రస్థాయిలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ గౌరవాన్ని పెంపొందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సచివాలయంలోని గ్రౌండ్ ఫ్లోర్లో మీడియా కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన సమీక్షా సమావేశంలో అధికారులకు దిశానిర్దేశం చేశారు. బీసీ సంక్షేమ శాఖలో ఉన్న సమస్యలను పరిష్కరించుకుందామని, క్షేత్రస్థాయిలో శాఖ పనితీరు ఏ విధంగా ఉందో అధికారులు నిర్ణయాత్మక సలహాలు, సూచనలు ఇవ్వాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు చేస్తున్నామని తెలిపారు.
మీరు జిల్లా అధికారులుగా చొరవ తీసుకుని జిల్లా కలెక్టర్ గారి ద్వారా కానీ, గౌరవ శాసనసభ్యుల ద్వారా కానీ, మంత్రుల గారు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో స్పష్టంగా చెప్పింది, ప్రతి ఐఏఎస్ అధికారి, ఐపీఎస్ అధికారి, శాసనసభ్యుడు అన్ని రకాల సాంఘిక సంక్షేమ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లను విజిట్ చేయాలని చెప్పినారు, నిద్ర చేయాలని చెప్పినారు, ఆహార నాణ్యత ప్రమాణాలకు సంబంధించినటువంటి కొలతలు తీసుకో జాగ్రత్తలు పాటించమని చెప్పినారు. కాబట్టి నేను విద్యార్థి నాయకుని క్షేత్రస్థాయి సమస్యలన్నీ ఐడియా ఉన్నాయి. దయచేసి మిగతా మనతో ఉన్నటువంటి మిగతా నాలుగు సంస్థల్లో పెద్ద సంఖ్యలో ఉండి జనాభా ప్రాతిపదికన విద్యార్థుల సంఖ్యలో వసతులకు సంబంధించి ఎక్కువగా ఉన్నటువంటి B C welfare department role model కావాలి. దానికి మీ అందరి సహకారం కావాలి. మేము కూడా డిపార్ట్మెంట్ పరంగా మినిస్టర్గా అధికారులంగా మీకు అన్ని రకాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నామనే మాట మనం చేస్తూ, దయచేసి ముందు గురుకులాలకు సంబంధించి ఒక నాలుగైదు ఇద్దరు ముగ్గురు ఆర్సీఓలతోటి లేదా మీరు చెప్పిన తర్వాత ఇద్దరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ తోటి ఫీడ్బ్యాక్ తీసుకొని, దాని తర్వాత హాస్టల్కి సంబంధించినటువంటి district B C welfare development officers, assistant development officers, దాని తర్వాత స్టడీ సర్కిల్కి సంబంధించిన వాళ్ళను ఇలా కొంత తీసుకొని ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనం దానికి సంబంధించిన మీరు చెప్పేటువంటి వాటి మీద మళ్ళీ ఏం నిర్ణయం తీసుకుందామో, ప్రభుత్వ పరంగా ఏం అవకాశాలు ఉన్నాయో తీసుకుందాం. ఇంతకంటే ముందు ఇంకొక మాట.
ప్రస్తుతం మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టు వల్ల సుమారు రెండు లక్షల మందిని రోడ్డున పడేసే ప్రయత్నం జరుగుతుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. గతంలో పేదలకు ఇబ్బందులు రాకూడదనే తాము మూసీకి సంబంధించిన ప్రాజెక్టులను నిలిపివేశామని తెలిపారు. నగరంలో బీఆర్ఎస్కు ఓటు వేసిన వారిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పగబట్టారని ఆయన చెప్పుకొచ్చారు.
లక్షలాది మందికి నిద్ర లేకుండా చేసి హైదరాబాద్లో ఉండే లక్షలాది మంది పేదలకు ఇవాళ ముఖ్యంగా ఎప్పుడు మా ఇల్లు కూలగొడతారో, ఎప్పుడు మా ఇంటి మీదకి బుల్డోజర్ పంపుతాడో అన్నట్టు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక आज चैन की नींद भी नहीं मिल रही हैदराबाद में गरीबों को। मैं बस एक चीज कहना चाहता हूं, हमारे जो कमर साहब यहाँ बोले, बाकी लीडर भी जो बोले, మీ అందరితో నేను చెప్పేది ఒకటే, మనము ముందుగా మన హక్కులు మనం తెలుసుకున్నప్పుడు మన ఏ ప్రభుత్వం కూడా ఇష్టం వచ్చినట్టు మన మీదకి రానికే ఉండదు. ఇక్కడ మనం అడగవలసింది ఒక ప్రశ్న. ముందుగా సరిగ్గా పది నెలలైంది రేవంత్ రెడ్డి అడిమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయిపోయి పది నెలలైంది. హైదరాబాద్లో మీరు ఎవ్వరు ఓట్లు వేయలే, అంబర్పేటలో మీరు అందరూ వెంకటేశ్వరకే వేసిర్రు, హైదరాబాద్లో మొత్తం మనకే వేసిర్రు, అందుకే హైదరాబాద్ మీద పగబట్టిండు. ఏమో నాకు ఒక్క ఓట్లు వేయలే, ఈ గరీబ్ వాళ్ళందరూ కాంగ్రెస్ ఖిలాఫ్ ఉన్నారు, ఇట్లనన్నా చేసి వీళ్ళను కూలగొట్టి ఆగం చేయాలి మీ బతుకులని చెప్పి ఇలా పగబట్టిండు రేవంత్ రెడ్డి. కానీ ఒక్కసారి యాద్ చేసుకోండి, ఏం చెప్పిండు పది నెలల ముంగట? అప్పుడు ఇక్కడ ప్రచారంకి వచ్చిండు, తిరిగిండు, ఏం చెప్పిండు? కేసీఆర్ రెండు వేల పింఛన్ ఇస్తుండు, ఇంట్లో అవ్వనో అయ్యనో ఇద్దరు ఒకరికే ఇస్తుండు, ముసలవ్వకో ముసలోనుకో. నేను ముఖ్యమంత్రి కాగానే ముసలోనికి ఇస్తా, ముసలయ్యకి ఇస్తా, ఇద్దరికి ఇస్తా. కేసీఆర్ రెండు వేలు ఇస్తా అన్నాడు, నేను నాలుగు వేలు ఇస్తా. అవ్వకేమో అత్తకేమో నాలుగు వేలు.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కేసీఆర్ కూతురు కవిత ఆసుపత్రిలో చేరారు. కొంతకాలంగా కవిత పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, వైద్య పరీక్షల కోసం ఆసుపత్రిలో చేరారని పార్టీ వర్గాలు తెలిపాయి. నగరంలోని ఓ ప్రముఖ ఆసుపత్రికి కవిత వెళ్లారు. కవిత ఆసుపత్రిలోకి వెళ్తున్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. కాగా సాయంత్రం వరకు వైద్యులు ఆమెకు వివిధ పరీక్షలు చేయనున్నట్లు సమాచారం. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో కవిత ఇటీవలి వరకు తీహార్ జైల్లో గడిపిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి కవితను అనారోగ్య సమస్యలు చుట్టుముట్టాయి. జైల్లోనూ ఆమె చికిత్స తీసుకున్నారని బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి. కోర్టు సూచనలతో జైలు అధికారులు కవితను ఎయిమ్స్కు తీసుకెళ్లి చికిత్స చేయించారు. కాగా ఎమ్మెల్సీ కవిత గైనిక్ సమస్యలు, జ్వరంతో బాధపడుతున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి గజనీలా ప్రవర్తిస్తున్నారని ఆయన మండిపడ్డారు. అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో అన్ని సామాజిక వర్గాలను మోసం చేశారని అన్నారు. కాంగ్రెస్ చరిత్ర అంతా అవినీతి చరిత్రే అని విమర్శించారు.
భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన, రైతుల పక్షపాతిగా ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూ గత తొమ్మిదిన్నర నెలల్లో ఈ రాష్ట్రంలో అరాచక ప్రభుత్వం నడుస్తూ ఉన్నది, ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేదని, ఇచ్చిన హామీలు పూర్తిగా తుంగలో తొక్కిందని ఎప్పటికప్పుడు పోరాటం చేస్తున్న సంగతి మీకు తెలుసు. మొన్న కూడా నిర్మల్ జిల్లాలో చేపట్టినటువంటి రైతు దీక్షలో పెద్ద ఎత్తున రైతన్నలు పార్టిసిపేట్ చేసిన సంగతి మీకు తెలుసు. ఎప్పటికప్పుడు అసెంబ్లీలో ఈ ప్రభుత్వం నిలదీస్తున్న సంగతి మీకు తెలుసు. ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వాన్ని మీద ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఈ గజనీ ముఖ్యమంత్రి గారు ఎందుకు మర్చిపోతా ఉన్నారు ఇచ్చిన హామీలని ఎప్పటికప్పుడు ఎండగడుతున్న సంగతి మీకు తెలుసు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, telangana రాష్ట్రం వచ్చిన తొమ్మిదిన్నర నెలల్లో అన్ని వర్గాల ప్రజల్ని విస్మరించి అన్ని ప్రజల అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు సమస్యలన్నీ గాలికి వదిలేసి, ఇచ్చిన హామీలు గాలికి వదిలేసి ఈరోజు కేవలం హైదరాబాద్ ఢిల్లీ, ఢిల్లీ హైదరాబాద్ చక్కర్లు కొడుతున్నాడు. ఎందుకంటే ఢిల్లీలో ప్రతి నెల పబ్బం కట్టాలన్నట. ప్రతి నెల పబ్బం కట్టడానికి
Development and welfare association of the blind సంస్థ ఆధ్వర్యంలో కోటిలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కార్యాలయంలో అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా telangana జనసమితి అధ్యక్షులు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ కోదండరాంని సన్మానించి ఆత్మీయంగా సత్కరించారు. మూసీ నిర్వాసితులను పరామర్శించడానికి వెళ్తున్న మాజీ మంత్రి కేటీఆర్ కాన్వాయ్ని ముషీరాబాద్లో కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. మంత్రి కొండా సురేఖను అవమానించిన బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా పోస్టులకు telangana భవన్ ఎదుట కాంగ్రెస్ శ్రేణులపై జరిగిన దాడికి క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ కార్యకర్తలు డిమాండ్ చేశారు.
పోలీసులు కలగజేసుకుని ఉద్రిక్త వాతావరణాన్ని క్లియర్ చేశారు. మూసీ ప్రక్షాళన పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న సర్వే కూల్చివేతలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. హైదరాబాద్లో లక్షలాది మందికి నిద్ర లేకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పుడు ఇండ్లు కూలుస్తారోనని ప్రజలు ఆవేదనలో ఉన్నారని చెప్పారు. అంబర్పేట నియోజకవర్గంలోని గోల్నాకా పరిధి తులసీరామ్ నగర్లో మూసీ ప్రాంత వాసులను మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, మహమ్మద్ అలీ, ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, ముఠా గోపాల్, సుధీర్ రెడ్డితో కలిసి కేటీఆర్ పరామర్శించారు. మలక్పేట్ పరిధిలోని శంకర్ నగర్లో మూసీ రివర్ బెడ్లోని ఇండ్ల కూల్చివేతలను అధికారులు చేపట్టారు. ఇక్కడ స్వచ్ఛందంగా ఖాళీ చేసిన నిర్వాసితుల ఇండ్లను కూల్చివేస్తున్నారు. వీధులు ఇరుకుగా ఉండటంతో కూలీల సహాయంతో కూల్చివేతలు కొనసాగిస్తున్నారు. నిర్వాసితులను రెండు పడకల గదుల ఇండ్లకు తరలిస్తున్నారు. నిర్వాసితుల సామాగ్రి తరలింపునకు వాహనాలను ఏర్పాటు చేశారు. మూసీ పరివాహక ప్రాంతం బాధితులందరికీ డబుల్ బెడ్రూమ్లు కేటాయించి పునరావాసం కల్పించాకే తరలింపు చేపడుతున్నారని మలక్పేట్ ఎమ్మెల్యే అహ్మద్ బలాలా అన్నారు. చాదర్ఘాట్, శంకర్ నగర్, మూసానగర్, మూసీ పరివాహక ప్రాంతాలను సందర్శించి బాధితులకు భరోసా కల్పించారు.
लेकिन यहाँ के लोगों को हमने यहीं पर चंचलगुड़े के ऊपर सबको जितने भी अफेक्टेड लोग हैं, निन्यानवे परसेंट लोगों को यहाँ पर चंचलगुड़े में double bed two B H K है जो पिल्ली गुड़सलू उसके अंदर दिलाए हैं। और जो यहाँ के लोगों का एक अरसे दराज से यहाँ का डिमांड था कि मूसी की बाउंड्री फिक्स हुई तो रिटेनिंग वॉल उठा देने के लिए, बाउंड्री वॉल फेंसिंग कराने के लिए, वो भी हमने सैंक्शन करा लिया है। वो करा लिया तो एक सुकून हो जाएगा यहाँ के लोगों को।
శాంక్షన్ అవుతాయి అంటున్నారు కదా, ఎన్ని రోజుల్లో శాంక్షన్ అవుతాయి?
सर कुछ देर पहले
ఇప్పుడు ఇల్లులు
ఇల్లు శాంక్షన్ అయింది, షిఫ్ట్ అయింది.
అంటే కొంతమంది వెళ్ళారు, అందరూ వెళ్ళలేదు కదా సార్.
హిందీ మే బోలో, హిందీ మే బోలో. కిత్తే గए? नहीं, మీకు తెలుసా ఎన్ని పోయింది? కిత్తే గए బోలో? మీకు తెలియదు కదా.
सर आपने कुछ देर पहले एम I am के एम एल ए सेक्रेटरीट में सरकारी ऑफिसरों से आपने बात की।
देखिए, यहाँ पर एक सौ इकतालीस, एक सौ इक्यावन हाउसेस हुए थे, एक सौ सैंतालीस लोग ऑलरेडी शिफ्ट हो गए हैं और एक दस पंद्रह लोगों का कुछ मिसअंडरस्टैंडिंग है। मैंने बात किया है, हर एक को दिलाऊंगा, कोई नहीं छूटेगा, उनको भी दिला देंगे, उनको भी इमीडिएट दिला देंगे आजकल में।
सर कुछ देर पहले आपकी सेक्रेटरीट में।
आज हम जो है ना इसी सिलसिले के अंदर आज ये M R C D C L का जो मूसी ब्यूटिफिकेशन प्रोजेक्ट है उसके अंदर जो M R C M R D C L का जो सर्वे मैप है वो।
సీతాఫల్ మండి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ విద్యార్థుల ఫ్రెషర్స్ ఫేర్వెల్ కార్యక్రమం సీతాఫల్ మండిలోని మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో కోలాహలంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కాలేజీలో కొత్తగా చేరిన విద్యార్థులకు స్వాగతం పలకడంతో పాటు డిగ్రీ పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఘనంగా వీడ్కోలు పలికారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ యువనేత తేగుళ్ల రామేశ్వర గౌడ్ హాజరై మాట్లాడారు. సికింద్రాబాద్ నియోజకవర్గానికి జూనియర్ డిగ్రీ కాలేజీలను సాధించిన ఘనత ఎమ్మెల్యే పద్మారావు గౌడ్కే దక్కిందని అన్నారు. కొత్త భవనాలను కూడా నిర్మించడం ఖాయమని తెలిపారు. మాదాపూర్లోని శ్రీ చైతన్య కాలేజీలో telangana మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. కొన్ని రోజులుగా శ్రీ చైతన్య మహిళా కాలేజీలో జరుగుతున్న ఘటనలపై ఆరా తీశారు. విద్యార్థినులకు సంబంధించిన సమస్యలను కమిషన్ చైర్మన్ శారద సీరియస్గా తీసుకున్నారు. నాసిరకమైన ఫుడ్, హాస్టళ్లలో సౌకర్యాలు సరిగ్గా లేవని గుర్తించిన ఆమె కాలేజీ నిర్వాహకులపై సీరియస్ అయ్యారు. శ్రీ చైతన్య సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. శ్రీ చైతన్య యాజమాన్యానికి మహిళా కమిషన్ సమన్లు జారీ చేసింది.
టోటల్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను సార్, నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు. అమ్మ అమ్మ అసలు అమ్మకు నోరెలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి. ఆరు నెలలు పడేసేయండి నా రూమ్లో. ఆ ఎలకలు, కాక్రోచ్లు, జర్రీలు ఇద్దరిని పడేసేయండి ఆ రూమ్లో. ఆ తుడిచిన గుడ్డనే పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి, అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు ఆ అన్నం ఎలా తింటారనేది. నీళ్లు పైనుండి పడుతున్నాయి సార్, ఆ ఫుడ్ కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట. అంటే వాళ్ళు మనుషులు కాదా? No no, you lost your job అంతే. No more you will be continuing in this job, not only in this institution, nowhere else also. ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చేయి సార్. ఒక్కసారి ఆలోచించుకోండి, అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. రెండు రోజులు పిల్లల్ని రూమ్లో వేసి లాక్ చేశారంట. మీరేం తప్పు చేయకపోతే మా కారు కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి. అమ్మా స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా, నాకు నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా. One eight one any number you have any problem, నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే ఇబ్బంది పడకండి.
పటాన్చెరు మండలం చిట్కుల్లోని సాంఘిక సంక్షేమ శాఖ ప్రభుత్వ గురుకుల బాలికల పాఠశాలలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు రాత్రి బస చేశారు. కలెక్టర్ రాత్రి ఏడున్నర గంటల ప్రాంతంలో రెసిడెన్షియల్ స్కూల్ను ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థుల స్టడీ అవర్స్ కొనసాగుతుండడాన్ని గమనించి వారికి అందిస్తున్న భోజన వసతి సదుపాయాలు, విద్యా బోధన, రోజువారీ దినచర్య, మెనూ వంటి అంశాలను పాఠశాల ప్రిన్సిపల్ కల్పనను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల గదులను సందర్శించి వారు చేస్తున్న అధ్యయనం, అందుకు అందుతున్న వసతులు వంటి వివరాలను సమీక్షించారు.
నేడు పటాన్చెరువు మండలంలో చిట్కుల్ గ్రామంలో Telangana social welfare residential educational ఇన్స్టిట్యూషన్లో విజిట్ చేయడం జరిగింది. ఆ, ఈ విజిట్ చేసి ఈరోజు ఇక్కడే నైట్ హాల్ట్ చేయడం కూడా జరుగుతుంది. స్టూడెంట్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్స్కి ఇది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్స్టిట్యూట్గా ఉంది. ఇక్కడ స్టూడెంట్స్కి ఐఐటి జేఈ కోచింగ్ ఇస్తున్నారు, నీట్లో కోచింగ్ ఇస్తున్నారు, ఎంసెట్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా కోచింగ్ ఇస్తున్నారు. సో వారందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఆ, ఒక మోటివేషన్ అండ్ స్టోరీస్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళకి ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్ ఉందా అన్నది కూడా తెలుసుకోవడం జరిగింది. అవన్నీ కూడా మనము త్వరలోనే పూర్తి చేస్తాము. ఓవరాల్గా students expressed happiness and satisfaction in this institution and అందరికీ కూడా బాగా చదువుకోమని కూడా చెప్పడం జరిగింది. Thank you.
Chikkadpally division పరిధిలో గల దుర్గామాత మండప నిర్వాహకులతో నవరాత్రుల పురస్కరించుకుని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఏసీపీ చిక్కడపల్లి నేతృత్వంలో సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా మండప నిర్వాహకులకు నవరాత్రుల సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సూచనలు చేశారు.
పత్రికల ద్వారా కానీ, ఆల్ ఎలక్ట్రానిక్ మీడియాల ద్వారా కానీ డీజే సౌండ్ సిస్టమ్ మీద చాలా చర్చలు జరిగాయి. ఈ క్రమంలో ఇటీవల ఒక ఫోర్ ఫైవ్ డేస్ క్రితం మా గౌరవ సిపి గారి అధ్యక్షతలో అయినాక all pollution control board, G H M C వాళ్ళు, అయినాక ఆర్గనైజర్స్, అయిన తర్వాత డీజే వాళ్ళు, ప్రజాప్రతినిధులతో ఒక సమావేశము సిపి ఆఫీస్లో చేయడం జరిగింది. ఆ.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ శశాంక్ ఆకస్మికంగా పర్యటించి హాస్టల్లో బస చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా ముందుగా కలెక్టర్ ఫిజికల్ యాక్టివిటీ హాల్లో విద్యార్థులు విజయాలతో సాధించిన పతకాలను పరిశీలించారు. హాస్టల్లో ఉన్న లైబ్రరీని సందర్శించి రోజువారీ పత్రికలు ఎన్ని వస్తున్నాయి, విద్యార్థులకు పత్రికా పేపర్ల వార్తలను ఎలా చదివిస్తున్నారు, వారు ఎలాంటి నాలెడ్జ్ గెయిన్ అవుతున్నారని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు అనారోగ్యం పాలు కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆరా తీస్తూ వెల్నెస్ సెంటర్ను పరిశీలించారు.
telangana రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు క్షేత్రస్థాయి పర్యటనలలో భాగంగా సంక్షేమ హాస్టల్లో వసతుల కల్పన మరియు విద్యార్థులతో ముఖాముఖి అన్న ఉద్దేశంతో నిన్న రాత్రి ఇబ్రహీంపట్నం సోషల్ వెల్ఫేర్ గురుకులంలో బస చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలు దాదాపు ఆరు వందల పైచిలుకు మంది విద్ విద్యార్థులు ఉన్న దృష్ట్యా ఇక్కడ ప్రిన్సిపల్ గారితో, వారి స్టాఫ్ తోటి, ఇతరులతోటి ఇక్కడ రాత్రి బస చేయడము, మార్నింగ్ పిల్లల ఎక్సర్సైజ్లు, ఆట ఆటలలో భాగస్వామ్యంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వి- విద్యార్థులతోటి ముచ్చటించడంతో పాటు ఇక్కడ కావాల్సిన వసతులు, ఏ రకమైన చర్యలు తీసుకోవడం ద్వారా మరింతగా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి సంక్షేమ హాస్టల్లో వసతి కల్పించడం మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. చాలా.
గోషామహల్ ఎమ్మెల్యే rajasingh ఇంటి వద్ద జరిగిన రెక్కీలో పట్టుబడిన యువకుల ఫోన్లో చికోటి ప్రవీణ్ ఫోటోలు దొరకడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. గతంలో కూడా తన ఇంటి వద్ద అనుమానాస్పదంగా రెక్కి నిర్వహించిన వారిపై చర్యలు తీసుకుని తనకి భద్రత కల్పించాలని ప్రవీణ్ ప్రభుత్వాన్ని, పోలీస్ శాఖ వారిని కోరినా కూడా వారు స్పందించకపోవడంతో పలు అనుమానాలు చోటు చేసుకుంటున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చికోటి ప్రవీణ్ని రక్షించే పూర్తి బాధ్యత ప్రభుత్వం తీసుకుని వారికి తక్షణమే తగిన భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఎల్బీ నగర్లోని సాగర్ రింగ్ రోడ్ చౌరస్తా వద్ద నుండి ఎల్బీ నగర్ వరకు ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమం చేపట్టారు.
రెండు రోజుల క్రితం ఎమ్మెల్యే rajasingh గారి ఇంటి దగ్గర కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు rajasingh గారి ఇంటి ముందు రిక్కీ చేస్తుండగా దొరికారు. వాళ్ళని పట్టుకున్నారు కార్యకర్తలు. పట్టుకొని వాళ్ళు ఎందుకు వచ్చారు, ఆ రాత్రిపూట ఎందుకు వచ్చారు, ఏం చేస్తున్నారని చెప్పి తెలుసుకుందామని చెప్పి వాళ్ళ ఫోన్లు చెక్ చేస్తే దాంట్లో రాజా rajasingh గారుది, తర్వాత చీకోటి ప్రవీణ్ అన్న గారి ఫోటోలు, అంతేకాక ధర్మరక్షకులకు కొంతమంది ఫోటోలు ఉన్నాయి. అంతేకాకుండా వాళ్ళ ఫోన్లో మారణాయుధాలు, కత్తులు, గన్నులు, బుల్లెట్లు, వాటికి సంబంధించినవన్నీ ఉన్నాయి. ఎందుకు వచ్చారు వీళ్ళు? ఆ రాత్రిపూట రావాల్సిన అవసరం ఏముంది? ఇక్కడున్న ఇంటెలిజెన్స్ ఏం పని చేస్తుంది? రేపు పొద్దున ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, జరగరాని సంఘటనలు జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? ఇవి మనం చూస్తున్నాం. ఇక్కడే కాదు, ఎన్నో రాష్ట్రాల్లో, కర్ణాటకలో కావచ్చు, బెంగ బెంగాల్లో కావచ్చు, కేరళలో కావచ్చు, ఎంతో మంది హిందూ ధర్మ రక్షకుల పైన దాడులు జరిగినాయి. ఎవరు రక్షణ కల్పిస్తారు? అంతేకాకుండా ధర్మం గురించి మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టడం.
సంఘటనలు చూస్తే గవర్నమెంట్ మరి హిందూ ధర్మంపై అపహాస్యం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మన రాష్ట్రంలో ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ లేరు హిందూ సమాజం మీద, హిందుత్వం మీద, మన సాంప్రదాయాల మీద యుద్ధం చేసే వాళ్ళల్లో మరి rajasingh గారు ఎలా ఏ విధంగా అయితే ముందుకెళ్తున్నారో మరి అదే విధంగా చికోటి ప్రవీణ్ అన్న గారు కూడా మరి అదే విధంగా ముందుకెళ్తున్నారు. మరి ఇలాంటి సంఘటనని మరి ప్రభుత్వము చర్యలు తీసుకోకుండా ఇంతటి వరకు మన జరిగిన రెక్కి సంఘటనలో అరెస్ట్ చేసినటువంటి వ్యక్తులలో కూడా మరి rajasingh గారిదే కాకుండా మరి ప్రవీణ్ అన్నది కూడా ఫోటోలు ఉండడం దొరకడం జరిగింది. గన్నులు కానివ్వండి, బుల్లెట్లు కానివ్వండి, మారణాయుధాలు అన్ని కూడా ఉండడం జరిగింది. మరి వాటి మీద ఎంతవరకు పరిష్కరించారో ఇప్పటి వరకు గవర్నమెంట్ తెలియజేయలేదు. మరి హిందూ ధర్మం కోసము మేము ఏ పార్టీకి సంబంధం అనే కాకుండా అందరికీ సమానంగా హక్కులు, అందరితో సమానంగా ఉంటూ మరి హిందుత్వం మీద పోరాడడం కోసము ఈ యొక్క ధర్నా చేయడం జరుగుతుంది. ఇలానే మీరు తేలికగా తీసుకుంటే మరి ఇంటికి ఒక హిందూ బంధువు బయలుదేరి మరి ఇలాంటి హిందుత్వం హిందుత్వం మీద.
అని మన ధర్మం హిందూ ధర్మం చెప్తుంది. ఆ ధర్మాన్ని కాపాడే వాళ్ళనే మనం రక్షించుకోకపోతే మన గవర్నమెంట్ ఎందుకు, మనం ఎందుకు? ఇంకా ఇప్పుడు ఆ ధర్మాన్ని నిలబెట్టే వాళ్ళకి రక్షణ మనం కల్పించినట్టయితే ప్రతి ఒక్క హిందూ ముంగటికొచ్చి మాట్లాడతారు, వాళ్ళ వాయిస్ రేస్ చేస్తారు. ఇప్పుడు ఇది అందరు గవర్నమెంట్కే ఇది విన్నపం చేస్తున్నాము, మన ధర్మాన్ని కాపాడడానికి మీరు ఏమేమి చర్యలు కావాలో తీసుకొని ముందుకు ముందుకొచ్చి కాపాడవలసిందిగా కోరుతున్నాం.
మలయాళీ సంప్రదాయ పండుగ అయిన ఓణం ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకుంది ఆత్మ మలయాళీ సేవా సమితి. హైదరాబాద్లో జరిగిన ఈ కార్యక్రమానికి కేరళకు చెందిన ప్రముఖ నేపథ్య గాయకుడు వర్ణవ్ గిరీష్ పాల్గొని ఆర్కెస్ట్రాతో ప్రేక్షకులను ఓలలాడించారు. ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ టీవీ సీరియల్ తార సీమా జీ నాయర్ పాల్గొని కార్యక్రమానికి ఆకర్షణగా నిలిచారు. వయనాడుకు చెందిన మహిళా కళాకారులు సింగారి మేళంతో కార్యక్రమం ప్రారంభించి ఆకట్టుకున్నారు. సమితి ప్రధాన కార్యదర్శి ఎన్ ప్రదీప్ కుమార్ అతిథులకు స్వాగతం పలికగా సీజీ ఆత్మ బిఎన్ సంస్థ చేసిన కార్యకలాపాలను వివరించారు. భవిష్యత్తులో నిర్వహించే కార్యక్రమాల ప్రణాళికను సంస్థ చైర్మన్ చంద్రమోహన్ వివరించారు. పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సహకరించిన వారందరికీ అధ్యక్షులు అజయ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు.
ఓణం సెలబ్రేట్ చేస్తున్నాం. ఓణం మీకు తెలిసినట్టు తెలిసిన వరకు ఇది కేరళాస్ నేషనల్ ఫెస్టివల్. అంటే ఇది ఒక హార్వెస్ట్ ఫెస్టివల్ ప్లస్ ఇది ఒక కేరళ వాళ్ళది national festival, irrespective of caste, creed, colour. Keralites wherever they are in the world, any corner, whether in U S, Germany, Hyderabad, anywhere, Malayali celebrate Onam with lot of pomp and hype. This is Atma Malayali Seva Samiti celebrating Onam today here at M M R Gardens, Koilpur. Atma Malayali Seva Samiti, as you know, is not only a Malayali organization, it's a charity organization. We undertake uh, educational scholarships. We, we pay fees for so many deserving students. We also take up uh, hospital services where whoever need treatment, as well as if some people die, especially during COVID uh, time, we have distributed kits three times with uh, vegetables as well as kirana items, everything.